Welcome to M G nine news. Kurnool Mantralayam భారత రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ డి సృజన ఓటర్లను పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా కలెక్టర్ సమస్యాత్మక పోలింగ్ కేంద్రాలను పరిశీలించి అక్కడ ఉన్న ఓటర్లతో మాట్లాడుతూ రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఎవరూ వ్యక్తిగత తగాదాలను ఎన్నికల మధ్యలోకి తీసుకుని రాకూడదని, ఎన్నికలు మన భవిష్యత్తును నిర్ణయించడంతో పాటు మన రాబోయే తరాలకు మార్గాన్ని నిర్దేశిస్తుందని కలెక్టర్ పేర్కొన్నారు. ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో నిర్వహించుకోవడంతో పాటు ఓటు హక్కును ప్రశాంతంగా వినియోగించుకునేలా చూడటం దేశ పౌరులుగా మన బాధ్యత అన్నారు. అదేవిధంగా ఓటర్ల భద్రత కోసం పోలింగ్ కేంద్రాల వద్ద బలగాలు ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ కృష్ణకాంత్, మంత్రాలయం ఆర్వో మురళీధర్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్తో మంత్రాలయం ఇన్ఛార్జ్ తిమ్మారెడ్డి.
ప్రజలకి ఒక ఫ్రీ అండ్ ఫెయిర్ ఎన్వైరన్మెంట్ లో ఎలక్షన్ మనం డెలివర్ చేస్తాము అనే
పాటు ఎంపీడీఓ గారితో పాటు ఎక్కడైనా కానీ బ్యానర్స్ ఉన్నా ఉన్నా మేము ఎంసీసీ టీమ్స్ కానీ ఎఫ్సిఎఫ్సి టీమ్ కానీ ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళకి తెలియజేస్తున్నాము. ఇమీడియట్గా తీసేసి దాని యొక్క ఫీడ్బ్యాక్ కూడా మాకు తెలియజేస్తున్నారు. మాకు ఐదు సెక్టార్స్ ఉన్నాయి, ఐదు సెక్టార్స్ ఐదు రూట్లు ఉన్నాయి. Total forty nine polling.
ఎప్పటికప్పుడు కాన్స్టాంట్ టచ్లో ఉండాలి. సో ఆ ఇష్యూస్ ఏవైతే పొలిటికల్ పార్టీస్ కానీ వీళ్ళు కానీ ఇస్తూ ఉంటారో వాటిని ఎప్పటికప్పుడు ఈ రెండు డిపార్ట్మెంట్స్ మనం కోఆర్డినేట్ చేసుకోవాలి. అదర్వైజ్ లా అండ్ ఆర్డర్ issues వచ్చేసి మళ్ళా వేరే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఈ ఆఫీసర్స్ ఎప్పుడు కాన్స్టెంట్ టచ్లో ఉండాలి. తర్వాత ఆల్రెడీ ఇప్పుడు మనకు అనౌన్స్మెంట్ అయిన తర్వాత flying squad teams already start అయ్యాయి. సో ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్తో పాటు మన పోలీస్ తరఫున కూడా మెన్ ఉంటారు. సో వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా సీన్కి.
సర్వే చేయించాలా. అలాగే ఫార్మ్స్ ఏమన్నా కూడా ప్రిస్క్రైబ్ అయి ఉండాలా, చెక్ లిస్ట్ ఉండాలా, థర్టీన్ ఫోర్టీన్ నోటీస్ నోటీసెస్ ఉండాలా, అవి వాళ్ళ దగ్గర పార్టీ అభ్యర్థుల దగ్గర సర్వీస్ చేయాలా, ప్రూఫ్స్ అన్నీ ఖచ్చితంగా ఒకసారి తహసీల్దార్ ఏ ఏ వస్తే రిక్వెస్ట్ చేస్తాం. మీరు ఒకసారి వచ్చే టైంలో కానీ ఆల్రెడీ చేసిన టైంలో కానీ మనం ఖచ్చితంగా.
వారు వేయాలనుకున్న ఓటు స్వేచ్ఛగా, స్వతంత్రంగా, ఎటువంటి ప్రలోభాలకు కానీ భయాలకు కానీ లొంగకుండా వారికి ఇష్టమైన వారికి ఓటు వేసే విధంగా వ్యవస్థని తయారు చేయడంలో ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరిది సమానమైన బాధ్యత. ఎవరిది తక్కువ ఎవరిది ఎక్కువ కాదు, అందరిది కూడా సమానమైన బాధ్యత ఉంటుంది. కానీ చేయవలసిన పనులు వేరే వేరే ఉండొచ్చు, బాధ్యత మాత్రం. కొన్ని పోలింగ్ స్టేషన్స్ కి కలిపి తయారు చేసిన సెక్టర్ కి సంబంధించిన సెక్టర్ ఆఫీసర్లు, ఈ కాన్స్టిట్యుయెన్సీ పరిధిలో మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ని ఇంప్లిమెంట్ చేయడానికి పనిచేస్తున్న వివిధ రకాల టీంలు, ఎంసీసీ టీమ్ సర్వేలెన్స్ కావచ్చు, వీడియో సర్వేలెన్స్ కావచ్చు, వీడియో వ్యూయింగ్ కావచ్చు, అందరూ కూడా సమావేశానికి రావడం జరిగింది. తహసీల్దార్లు, ఏఆర్ఓలుగా ఉండేవాళ్ళు అండ్ రిటర్నింగ్ ఆఫీసర్తో సహా అందరినీ కలిపి ఒక మీటింగ్ పెట్టే అవకాశం రావటం ఒక మంచి పరిణామంగా అనుకుంటాం. ఎందుకంటే ఎలక్షన్ అనౌన్స్మెంట్ అయిపోయిన తర్వాత ఒక ఉండగా మనం ఎలక్షన్ కోసం తయారీ చేసుకున్నప్పుడు ఆల్ the stake holders ఎవరైతే ప్రభుత్వ యంత్రాంగం తరపు నుంచి ఎలక్షన్ ని నిర్వహించడంలో భాగస్వామ్యం అవుతున్నామో పోలింగ్ స్టేషన్ పరిధి నుంచి జిల్లా స్థాయి వరకు, అంటే బూత్ లెవెల్ ఆఫీసర్ నుంచి.